నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తొలగించిన మధ్యాహ్న భోజన కార్మికులను స్కూల్ ఆయాలు, వాచ్మెన్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఏఐటీయూసీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్. నాగసుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు ఆపాలి. మధ్యాహ్న భోజన కార్మికులను స్కూల్ ఆయాలు, వాచ్మెన్లను విధుల్లోకి తీసుకోకపోతే ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని ఏఐటీయూసీ కడప జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్. నాగసుబ్బారెడ్డి హెచ్చరించారు.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఆయాలకు వాచ్మెన్లకు పెండింగ్లో ఉన్న 6 నెలల ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న జీతాలు బిల్లులు వెంటనే
ఆపాలి. దురాగతాలను కూటమి నాయకుల బెదిరింపులు, నిరుద్యోగులపై కూటమి నాయకుల బెదిరింపులు, పేద కార్మికులను వెంటనే తొలగించి కార్మికులను వెంటనే అధికారుల తొలగింపులు, కూటమి నాయకుల తొలగింపు, మధ్యాహ్న భోజన కార్మికుల జీతం, 6 నెలల పెండింగ్ ఆయాల జీతం, 6 నెలల పెండింగ్ జీతాలు ఆపాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిరుద్యోగులైన మధ్యాహ్న భోజన కార్మికులు, స్కూల్ ఆయాల పైన తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారు. వీరందరూ కూడా రాష్ట్రంలో 82,000 మంది పనిచేస్తూ ఉన్నారు. వీరందరి అన్ని జిల్లాల్లో కూడా ఈ రాజకీయ వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, చిన్న ఉద్యోగులు, 3,000 రూపాయల జీతం వచ్చే ఉద్యోగులు, 6,000 రూపాయలు జీతం వచ్చేటువంటి ఉద్యోగులు, వీళ్ళను తొలగిస్తా ఉన్నారు బలవంతంగా. ఏమంటే మా ప్రభుత్వం వచ్చింది, మా వాళ్ళను వేసుకోవాలా అంటా ఉన్నారు. కలెక్టర్ను కూడా తొలగించి రాజీనామా చేయమని చెప్పేసి నీ పిఏలను వాళ్ళను కలెక్టర్గా వేసుకుంటే సరిపోలేదా చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు? కాబట్టి మీరు మీ రాజకీయ నాయకులను, మీ నాయకులను విచ్చలవిడిగా ప్రజల మీద తోలి ఈరోజు ప్రజలను వేధించమని ఏమన్నా పంపించినారా? ఏం చెప్పారు ఎన్నికల సందర్భంగా? ఏం చెప్పారు? గత ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తా ఉందని చెప్పి మేము ఆందోళన చేస్తే మీరంతా వచ్చి ముసలి కన్నీరు కార్చలేదా? మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పలేదా? ఎవరిని కార్మికులు తొలగించలేదా? తొలగించమని చెప్పలేదా? వారి సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పలేదా? చెప్పినటువంటి ఆ నోర్లు ఏమయ్యాయి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు అని చెప్పి ఈరోజు ఏఐటీయూసీ ప్రశ్నిస్తా ఉన్నది. బలవంతంగా తొలగిస్తా ఉన్నారు. 20 సంవత్సరాలుగా పనిచేసేటువంటి మధ్యాహ్న భోజన కార్మికులను ఈ రోజు ఇంటికి పొమ్మంటా ఉన్నారు. మేము పోము, మాకు నోటీసులు ఇవ్వండి, మాకు తొలగించినట్టు పత్రాలు ఇవ్వండి అంటే పోలీసులను పంపిస్తా ఉన్నారు. ఈరోజు ఎంఈఓలను, ఎంఆర్ఓలు, ఎండిఓలు ఈరోజు పోయో మరో మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తామంటున్నారు. మీరు ఇంట్లోకి పోండి స్వామి అని చెప్పేసి బతిమాలుతా ఉన్నారు. పోకపోతే పోలీసులను పంపిస్తా ఉన్నారు. పోలీసులతో ఈరోజు బయటికి గెంటేస్తా ఉన్నారు. అయ్యా, అధికారం వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల్లోనే ఇన్ని దురాగతాలు చేస్తా ఉన్నారే, ఇన్ని దుర్మార్గాలు చేస్తా ఉన్నారే, చిన్న ఉద్యోగులు తొలగిస్తా ఉన్నారే. గత ప్రభుత్వం అన్యాయం చేసింది, దుర్మార్గం చేసింది, దౌర్జన్యం చేసింది అని చెప్పేటువంటి ఆ నోర్లు ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు మీరు? ఆ రోజు చెప్పినటువంటి అన్ని కూడా ఈ రోజు మీరే అమలు పరుస్తా ఉన్నారు. చిన్న ఉద్యోగులు ఇళ్ళకు పంపిస్తా ఉన్నారు. కాబట్టి వారి సమస్యలు పరిష్కరించలేదు. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కూల్ ఆయాలకు 6 నెలలుగా జీతం లేదు. ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, ఈ 6 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. మధ్యాహ్న భోజన కార్మికులకు 3 నెలలుగా జీతం లేదు. వారి సంబంధించినటువంటి మెనూ ఛార్జీలు పెంచమంటే పెంచడం లేదు. స్కూల్ ఆయాలకు, వాచ్మెన్లకు సంబంధించినటువంటి 10,000 రూపాయల జీతం ఇస్తామని చెప్పి కారు కూతలు కూసిన మీరు ఈ రోజు వారి జీతాలు కూడా ఇవ్వడం లేదు. ఇంత దుర్మార్గంగా కూటమి ప్రభుత్వ నేతలు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారులకు ఇప్పటికే 10 సార్లు మెమరాండాలు ఇచ్చాం. ఈ స్కూల్ ఆయాలకు సంబంధించి, మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి తొలగిస్తున్నారండి, అన్యాయంగా చేస్తున్నారు అని చెప్పి చెప్తే, లేదు లేదు మా వాళ్ళకందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పినాడు లోకేష్ ఆ శాఖ మంత్రి. కానీ ఇక్కడ ఊరి మీద పడి దోచుకున్నట్లు ఈరోజు ఈ మధ్యాహ్న భోజన కార్మికులను అప్పనంగా చిరుద్యోగులను తొలగిస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే తొలగింపులు ఆపి వారందరినీ 20 సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళందరినీ కొనసాగించి ఈ రోజు మీ నాయకులను కట్టడి చేయాలని చెప్పేసి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తా ఉన్నది.